సెలబ్రిటీల వ్యక్తిగత జీవితాల గురించి కామెంట్ చేయకూడదు, లేదా వాళ్ళకి సంబంధించినటువంటి వ్యవహారాలని సంచలనం చేయకూడదు. ఇది మీడియా ప్రాథమికంగా పాటించాల్సినటువంటి సూత్రం. కానీ మీడియా అది ఎప్పుడో మర్చిపోయింది, నైతికత వదిలేసింది, అడ్డకోలుగా అడ్డదిడ్డమైనటువంటి వార్తలు రాస్తుందన్నటువంటి విషయాన్ని ప్రజలందరూ ఆగ్రహావేశాలతో రగులుతూ కూడా మాట్లాడుతుంటారు. కానీ చివరికి ఆ మీడియాకి ఆల్టర్నేటివ్ మీడియాగా వస్తున్నటువంటి సోషల్ మీడియాలో దానికంటే అరాచకం ప్రబలిపోతుంది. అంతకంటే ఎక్కువ సెన్సేషనలిజాన్ని సోషల్ మీడియా పోషిస్తుంది. తాజాగా జరుగుతున్నటువంటి varun sandesh ఉదంతం అదే. varun sandesh భార్య తనకు సంబంధించిన ఒక అనారోగ్యం కారణంగా ఆసుపత్రిలో జాయిన్ అయింది. ఎవరో అక్కడ చూశారు, చూసినటువంటి వాళ్ళు varun సందేశ్ను వాళ్ళ భార్య వచ్చారన్నటువంటి పాయింట్ పెట్టారు. ఎందుకు అనేటువంటి దగ్గర వాళ్ళకి సరైన సమాచారం లేదు, అది తెలుసుకోవాల్సినటువంటి అవసరం కూడా లేదు. వచ్చారు, వాళ్ళ దోనేదో వాళ్ళ వ్యవహారం మీద వాళ్ళు చూసుకుంటారని కాకుండా దానికి కాస్త చిలవల పలవలు చిలవల పలవలు చేసుకుంటూ రాజుగారి నోట్లో నుంచి తాటాకు రాలితే తాడి చెట్టు రాలింది అన్నటువంటి సామెత తరహాలో అడ్డకోలుగా నోటికొచ్చినటువంటి విధంగా రకరకాల ప్రచారాలు చేశారు. ఫైనల్గా ఆమె ఆత్మహత్య ప్రయత్నం చేసిందని తేల్చిపారేశారు. ఆ తర్వాత దాన్ని కొన్ని ఛానళ్ళు బ్రేకింగు, దాన్ని సోషల్ మీడియా వైరల్గా తీసుకొచ్చుకోవడం, ప్రతి ఒక్కళ్ళు దాన్ని షేర్ చేసుకోవడం, దాని వెనకాల ఏదో కారణం ఉందని ఎవడి నోటికొచ్చినట్టు వాళ్ళు దాని మీద కామెంట్లు చేయడం, varun sandesh సినిమా జీవితాల గురించి మాట్లాడేసుకోవడం, ఇదే జరుగుతున్నటువంటిది. జనం నోళ్లల్లో ఏదైతే నానాలనుకుంటారో అదే పనిని మీడియాలో ఉన్నటువంటి ఒక సెక్షన్ ఆఫ్ మీడియా ఏదైతే మెయిన్ స్ట్రీమ్లో ఉండాలని కోరుకుంటుందో, ఎక్కువ పబ్లిక్ వ్యూవర్షిప్ కోరుకుంటుందో వాళ్ళందరూ ఇట్లాంటి సంచలనాలే చేస్తూ ఉంటారు. ఆ సంచలనాల్ని వద్దని నివారించాల్సినటువంటి లేదా తిట్టిపోసేటువంటి జనం కూడా దాన్నే మళ్ళీ నమ్మి దాన్నే ఇంకొంచెం సర్క్యులేట్ చేస్తుంటారు. వాళ్ళకి కావాల్సింది కూడా అదే, తిట్టుకున్నా పొగిడినా ఏదైనా సరే తమదే చూడాలని కోరుకునేటువంటి మనస్తత్వానికి ఈ పబ్లిక్లో ఉన్నటువంటి యాటిట్యూడ్ కూడా ఈజీగా యూజ్ అవుతుంది. తాజాగా పాపం varun sandesh ఎంతో కష్టపడి పైకి వచ్చినటువంటి వ్యక్తి, ఏ రికమెండేషన్లతోనో లేకపోతే వారసులుగానో బాబులుగానో రాలేదు, ఏ తండ్రి వారసత్వాలతోనో వచ్చినటువంటి వాడు కాదు. మొట్టమొదటి సినిమా నుంచి నిదానంగా ఒక్కొక్క దాంట్లో నుంచి ఎదుగుతూ ఎలా వచ్చాడన్నది మొత్తం ప్రజలందరికీ ప్రేక్షకులందరికీ తెలుసు. సినిమా రంగంలో హెచ్చు తగ్గులు ఉంటాయి, కష్ట నష్టాలు ఉంటాయి, అవన్నీ అనుభవిస్తున్నాడు. దాంతోపాటుగా తన కష్టంతోనే తను ఎదుగుతున్నాడు తప్పించి మనం ఎవరం పది బేసులు లేదు. కానీ అతని జీవితంలో ఉన్నటువంటి కీలకమైనటువంటిది అతని భార్యాభర్తల సంబంధం, వాళ్ళిద్దరు అనుబంధం అనేటువంటిది వాళ్ళిద్దరు వ్యక్తిగతం. ఒకవేళ ఏదైనా సమస్య ఉన్నా మంచిగా ఉన్నా అదంతా వాళ్ళిద్దరు వ్యక్తిగతంగా తేల్చుకోవాల్సినటువంటి అంశం. కానీ వాళ్ళిద్దరి గురించి తీవ్రమైనటువంటి కామెంట్లు చేస్తూ ఆమె ఆసుపత్రిలో చేరినటువంటి తాజా సంఘటనని కాస్త ఆత్మహత్యగా చిత్రీకరిస్తూ దాని మీద అడ్డకోలుగైనటువంటి వ్యాఖ్యలు చేస్తూ సాగిపోయినటువంటి ఇది మాత్రం మొత్తం నైతికత అనేది పాతాళానికి దిగజారిపోయింది అనడానికి సజీవ సాక్ష్యంగా కనబడుతుంది. ఓవరాల్గా అయితే అమ్మాయి చాలా క్లియర్గా ట్విట్టర్లో తన వెర్షన్ వినిపించింది. మీడియా ఎందుకు ఇట్లాగ చేస్తున్నది, పబ్లిక్ కానీ సోషల్ మీడియా కానీ ఇటు ఎలక్ట్రానిక్ మీడియా కానీ ఎందుకు ఇట్లా సెన్సేషన్ చేసింది, నా అనారోగ్యం గురించి ఆసుపత్రిలోకి చేరితే సెలబ్రిటీల జీవితాల్లో ఈ విధంగా ఆటలాడుకుంటారా అన్నటువంటి కామెంట్ ఆవిడ చేయడం ద్వారా వ్యక్తిగత జీవితాల్లోకి, సెలబ్రిటీల వ్యక్తిగత జీవితాల్లోకి మీడియా చొరబడటంతో పాటుగా పబ్లిక్ కూడా అందులోనే ఇన్వాల్వ్ అయిపోయి మాట్లాడుతున్నటువంటి మాట మాత్రం ప్రతి ఒక్కరికి ఆలోచించుకోవాల్సినటువంటి అంశం. అమ్మాయి చాలా స్పష్టంగా చెప్పేసింది, ఎలాంటి ఆత్మహత్య ప్రయత్నం లేదు, ఆవిడ పూర్తి ఆరోగ్యంతో ఉంది, ఆసుపత్రిలో తనకు సంబంధించినటువంటి వ్యక్తిగత అంశం మీద మాత్రమే వెళ్ళింది అన్నటువంటి నిజాన్ని ప్రతి ఒక్కళ్ళు గ్రహించి ఈ ఇక పైనైనా సరే ఈ తరహా ఇష్యూ కానీ ఇన్సిడెంట్ కానీ ఏదన్నా సెన్సేషన్ చేయడం కోసం ప్రయత్నించినప్పుడు దాంట్లో నిజముందా లేదా అన్నటువంటిది కొద్దిసేపు ఆగి క్రాస్ చెక్ చేసుకున్న తర్వాత మీడియా వేయాల్సినటువంటి అవసరం ఉంది. అదే సమయంలో జనం కూడా దాని మీద కామెంట్లు ఊరికినే పెట్టి అవతల పడేయడం కాకుండా కొద్దిగా ఆగాల్సి ఉంది. రీసెంట్గా మనం సినిమా నటులకు కూడా సంబంధించి చూసాం. సినిమా నటులు కానీ సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వాళ్ళు కానీ ఆసుపత్రిలో ఉండి వాళ్ళు బ్రెయిన్ డెడ్ అంటారు. బ్రెయిన్ డెడ్ తర్వాత కొంత టైం తీసుకుంటుంది, ఏది దాంట్లో ఇంకా చివరి ఛాన్సెస్ చూస్తూ ఉంటారు. ఈ లోపుగానే చనిపోయారని ప్రొజెక్ట్ చేయడం, ఆర్ఐపీలు పెట్టేయడం, అది అర్జెంటుగా మనం ఆర్ఐపీ పెట్టకపోతే దేశానికి ఏం నష్టం లేదు, లేకపోతే వాళ్ళ కుటుంబం వాళ్ళు వచ్చేసి చూసేసి మనం వాళ్ళ గురించి ఎవరు పాజిటివ్గా అనుకోరు, కానీ అర్జెంటుగా పెట్టేయడం. ఇటు పక్కనే ఈ అమ్మాయి విషయంలో ఇట్లాంటి మాటలు కావచ్చు. కొంచెం సెలబ్రిటీలను వాళ్ళ బతుకు వాళ్ళని బతకనిస్తే మనం చెప్పేటువంటి మోరల్స్ని మనం పాటించిన వాళ్ళం అవుతాం. నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం. అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.